మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ వీడియోలో మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగినటువంటి రసంగి కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. రసంగి కోడిపుంజు, దీని యొక్క హైటు ఇరవై మూడు, వెయిటు నాలుగు కేజీలున్నర, నాలుగు నుంచి నాలుగు కేజీలున్నర అలా ఉంటుందని చెప్పి అన్నారు బ్రదర్. అదేవిధంగా వయసు పద్దెనిమిది నెలలు, హైటు ఇరవై మూడు, వెయిటు నాలుగు కేజీలున్నర, వయసు పద్దెనిమిది నెలలు. కోడి కలర్ వచ్చేటలకి రసంగి మీకు వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీని యొక్క address Andhra Pradesh, East Godavari, near Rajahmundry అంట ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి నియర్ రాజమండ్రి. దీని యొక్క ధర విషయానికి వచ్చేటలకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు బ్రదర్. దీని యొక్క ధర ఇరవై రెండు వేలు చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వీడియో అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. వీడియో అవైలబుల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ధర ఇరవై రెండు వేలు, హైట్ ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలన్నర, వయసు పద్దెనిమిది నెలలు. మీకు ఈ కోడిపుంజు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన యొక్క ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Please subscribe and support my channel.